హోమియోపతి అనేది అత్యున్నత వైద్య విధానం. ఇది శరీరాన్ని నయం చేయడం కోసం దాని అంతర్గత శక్తిని ఉత్తేజితం చేస్తుంది. ఇది లక్షణాల మౌలిక కారణాన్ని గుర్తించి శాశ్వతంగా నివారించడానికి పనిచేస్తుంది. హోమియోపతి వైద్య విధానం వ్యాధినే కాకుండా రోగిని నయం చేయడమే లక్ష్యం. వ్యక్తిగత లక్షణాల ఆధారంగా మందు ఎంచుకుంటుంది. ఇది కేవలం లక్షణాలను అణచివేయడం కాదు. ఇది వ్యాధి మూలాన్ని పరిష్కరించి శరీరం తిరిగి బలపడేలా చేస్తుంది. ఇది శరీరంలోని స్వాభావిక రోగనిరోధక శక్తిని, వైటల్ ఫోర్స్, ఉత్తేజింపజేస్తుంది. హోమియోపతిలో డాక్టర్ జ్ఞానం ఎంతో ముఖ్యమైంది. డాక్టర్ విశ్లేషణ, వ్యక్తిగత కేస్ స్టడీ, భావోద్వేగాలు, మనస్సు పరిస్థితి, జీవనశైలి ఇవన్నీ మందు ఎంపికలో కీలక పాత్ర పోషిస్తాయి. సాధారణంగా కనిపించే వ్యాధులు మాత్రమే కాదు, migraine, skin diseases, thyroid, hormonal డిసార్డర్లు, ఆండీ కాండీ సమస్యలు, ఆర్థరైటిస్, అజీర్ణం, మానసిక సమస్యలు వంటి క్రానిక్ వ్యాధులపై హోమియోపతి అద్భుత ఫలితాలు ఇస్తోంది. చాలామంది అనుకునే పొరపాటు ఏమిటంటే అల్లోపతి త్వరగా పనిచేస్తుంది, హోమియోపతి ఆలస్యంగా పనిచేస్తుంది. కానీ అల్లోపతి వెంటనే లక్షణాలను అణచేస్తుంది. హోమియోపతి శాశ్వత పరిష్కారానికి నెమ్మదిగా కానీ లోతుగా పనిచేస్తుంది. మళ్లీ మళ్లీ వచ్చే వ్యాధులకు కారణం తాత్కాలికంగా అణచిన లక్షణాలే. హోమియోపతి ఈ చక్రాన్ని చెరిపేస్తుంది. అల్లోపతి అత్యవసర పరిస్థితుల్లో ఎంతో ఉపయోగపడుతుంది. కానీ దీన్ని ప్రాథమిక వైద్యంగా అనుసరించడం అనేది వ్యాధి భవిష్యత్తును ప్రమాదంలో పెట్టేలా చేయొచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ ముందుగా హోమియోపతి ప్రయత్నించాలి. విషపు రసాయనాలకు బదులుగా సహజంగా, హానిరహితంగా పనిచేసే ఈ వైద్యాన్ని ప్రథమ ఎంపికగా తీసుకోవాలి. హోమియోపతి అంటే శాస్త్రంతో కూడిన కళ, జ్ఞానంతో కూడిన నమ్మకం, సహజ శక్తిని ప్రేరేపించే విధానం, మానవతను ప్రతిబింబించే వైద్యం. Shine advanced homeo clinic ఇది కేవలం ఒక హోమియో క్లినిక్ మాత్రమే కాదు. ఇది ఆరోగ్యానికి ఒక కొత్త దిశ, ఒక నమ్మకమైన మార్గం. హోమియోపతి చికిత్సకు ఇది ఉత్తమ స్థలం, సరైన చికిత్సకు సరైన చోటు. ఇక్కడ వైద్యాన్ని శాస్త్రీయంగా, ప్రేమతో, వ్యక్తిగతంగా అందిస్తున్నారు. డాక్టర్ రత్న కిషోర్ గారు హోమియోపతి రంగంలో పదమూడు ఏళ్లకు పైగా అనుభవం కలిగిన నిపుణులు. వేలాది మందికి ఆరోగ్య కాంతి అందించిన ఈ వైద్యుని పర్యవేక్షణలో మీరు ఒక వంద శాతం విశ్వాసంతో వైద్యం పొందవచ్చు. డెబ్బై ఏళ్లకు పైబడిన పెద్దలకు ఉచితంగా వైద్యం అందించడం మా బాధ్యత, మా నిబద్ధత. ప్రతి రోగానికి ప్రత్యేక విశ్లేషణ, ప్రతి మందుకు వ్యక్తిగత స్వరూపం. ఇది మానవతా విలువలు కలగలిసిన హోమియోపతి.